YS Jaganmohan Reddy Narsipatnam medical college పర్యటన సక్సెస్ కావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలీసుల పైన ఆగ్రహం వ్యక్తం చేసినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఎందుకంటే పోలీసులు విధించినటువంటి షరతులు వేరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సాగిన తీరు వేరు. దాదాపు 18 షరతులు విధించారు. ఆ షరతుల మేరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన నడవాలని పోలీసులు హుకుం జారీ చేశారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ పూర్తిగా సీన్ మారిపోయింది. పోలీసుల ఆంక్షలు లెక్క చేయకుండా జనం తరలి వచ్చారు. పోలీసుల ఆంక్షలు ఎక్కడా కూడా కనిపించలేదు. దీంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనుకున్నట్టు సాగలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలా వెళ్ళాలనుకున్నారో అలాగే వెళ్లారు. ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ కార్మికులను వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలవకూడదని రూట్ మ్యాప్ మార్చింది. కానీ స్టీల్ ప్లాంట్ కార్మికులు వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలిశారు. అదేవిధంగా గోవాడ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన బాధితులు కావచ్చు, అదే సమయంలో బల్క్ డ్రగ్ పార్కుకు సంబంధించిన బాధితులు కావచ్చు, వివిధ వర్గాలకు సంబంధించిన ప్రజలు, బాధితులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వచ్చి కలవడం తెలుగుదేశం పార్టీకి ససేమిరా ఇష్టం లేదు. అందుకే రూట్ మ్యాప్ ను మార్చింది. ఎవరిని కూడా కలవకూడదని చెప్పింది. ఎక్కడా కూడా జన సమీకరణ జరగకూడదని చెప్పింది. రోడ్ షో జరగకూడదని చెప్పింది. కేవలం 10 వాహనాలు మాత్రమే అనుమతిస్తామని తెలిపింది. కానీ ఎక్కడా కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అనుకున్నట్టు జరగలేదు. అన్ని వర్గాల ప్రజలు వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలిశారు, వారి సమస్యను విన్నవించుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి వారికి భరోసా ఇచ్చారు. తాము అధికారంలోకి వస్తే ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీకి పూర్తిగా నచ్చడం లేదు. అధికారులపై అసహనం వ్యక్తం చేశారన్నది చంద్రబాబు నాయుడు రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ప్రచారం. ఎందుకంటే పోలీసు అధికారులు విధించిన నిబంధనలు వేరు, ఇచ్చిన రూట్ మ్యాప్ వేరు, జగన్మోహన్ రెడ్డి పర్యటన జరిగిన తీరు వేరు. అందుకే పోలీసులపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు ఇచ్చినటువంటి ఆదేశాలనే పోలీసులు పాటించుకోకపోతే ఎలా అంటూ పోలీసులను ప్రశ్నించినట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. కానీ పోలీసులు మాత్రం ఏం చేయగలరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగిన తర్వాత అక్కడ ప్రజలను ఆపడం పోలీసుల వల్ల కూడా కాదు. పోలీసులను ఆంక్షలను లెక్క చేయకుండా ప్రజలు తరలి వచ్చారు.
పేదవాడికి మంచి జరిగిస్తూ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఉచితంగా వైద్యం అన్నది పేదవాడికి అందుబాటులోకి వస్తూ ఉంది. ప్రైవేట్ హాస్పిటల్ దగా చేసే పరిస్థితి పూర్తిగా ఫుల్ స్టాప్ పడతా ఉంది. మరి ఇలాంటి ఆధునిక దేవాలయాలను ఎందుకు మూసేస్తా ఉన్నారు అని చెప్పి అడుగుతా ఉన్నాను గట్టిగా నిలదీస్తూ.
అందుకే ఆ ప్రాంతం మొత్తం జనసంద్రంగా మారింది. జగన్మోహన్ రెడ్డి వద్దకు నేరుగా బాధితులే వచ్చి కలిసినప్పుడు పోలీసులు కూడా ఎలా కట్టడి చేయగలరు అన్నది రాజకీయ విశ్లేషకుల ప్రశ్న. ప్రభుత్వం ఇలాంటి విషయాల్లో చూసి చూడనట్టు వ్యవహరించాలి. మరీ కఠినంగా వ్యవహరిస్తే అది ప్రభుత్వానికి ప్రజల నుంచి వ్యతిరేకతగా మారుతుంది తప్ప ప్రభుత్వానికి వచ్చే లాభం లేదు. జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవచ్చు, కానీ ఆ ప్రాంతానికి వెళ్లకుండా బాధితులను జగన్మోహన్ రెడ్డి వద్దకు రాకుండా అడ్డుకోలేరు కదా అన్నది రాజకీయ విశ్లేషకుల ప్రశ్న.
మనిషి అనే వానికి మార్పు అనేది చాలా అవసరం. బుద్ధి జ్ఞానం ఉంటే మార్పు తెచ్చుకో, ప్రజలకు తోడుగా ఉండి మంచి పేరు తెచ్చుకునే కార్యక్రమం చేసుకో, లేకపోతే చరిత్రలో చరిత్రహీనునిగా మిగిలిపోతావు చంద్రబాబు అని చెప్పి చంద్రబాబు గట్టిగా వార్నింగ్ ఇస్తా ఉన్నా ఈ సందర్భంగా.
ఈ చిన్న లాజిక్ ను మర్చిపోయి ప్రభుత్వం వ్యవహరిస్తోంది. ఆ దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయాలని ప్రయత్నిస్తోంది. కానీ ఇలాంటి విషయాల్లో కట్టడి చేయడం ప్రభుత్వం వల్ల సాధ్యం కాదు. కట్టడి చేసినంత ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అది పాజిటివ్ గా మారుతుంది అన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. YS Jaganmohan Reddy Narsipatnam medical college పర్యటనకు మాత్రమే వెళ్ళలేదు. మొత్తం దాదాపు 7 నియోజకవర్గాలు కూడా 7 నియోజకవర్గాలను టచ్ చేస్తూ, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను టచ్ చేస్తూ, ఆ ప్రజల మనసులను టచ్ చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన రూపొందించుకున్నారు. రూట్ మ్యాప్ ఆ విధంగా రూపొందించారు. అదే విధంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన జరిగింది, విజయవంతమైంది. ఇప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీకి నచ్చడం లేదు. ప్రతిసారి ఇదే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఏ పర్యటనకు వెళ్ళినా ప్రభుత్వం ఆంక్షలు విధిస్తుంది. కానీ ఆంక్షలు లెక్క చేయకుండా ప్రజలు వస్తారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెనక్కు తగ్గని వీరులలాగా ముందుకు వెళ్తారు. మళ్ళీ ప్రభుత్వం అధికారుల మీద, పోలీసుల మీద అసహనం వ్యక్తం చేస్తుంది. జన సమీకరణ చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తారు. కానీ ప్రభుత్వానికి రావాల్సిన చెడ్డ పేరు వస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రావాల్సినటువంటి పాజిటివ్ రెస్పాన్స్ వస్తూనే ఉంది.
బడికెళ్లే పసిపాపలకు బంగారు భవితే చూపక ఒక అమ్మ ఒడిలా నువ్వే మమతే పంచినావుగా.
ప్రతిసారి ప్రతి పర్యటన విషయంలోనూ ఇదే జరుగుతుంది. ప్రతిసారి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నియంత్రించడానికి ప్రయత్నించి విఫలమవుతూనే ఉంది. ఈసారి కూడా అదే విధంగా విఫలమైంది. భవిష్యత్తులో ఇలా ప్రయత్నించడం కంటే సైలెంట్ గా ఉండడమే ప్రభుత్వానికి మర్యాద దక్కుతుంది. లేదంటే ఉన్న మర్యాద కూడా పోగొట్టుకునే ప్రమాదం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
జీవో నెంబర్ 204, మరి జీవో లేదు అని చెప్పినందుకు, స్పీకర్ పదవిలో నువ్వు ఉండి అబద్ధాలు చెప్పినందుకు నీ పదవికి నువ్వు అర్హుడివే అని చెప్పి ఆలోచన చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నా ఇదే స్పీకర్కు.
తప్పుడు మాటలు చెబుతూ ప్రజలను తప్పుడు దోవ పట్టించే కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారితో పాటు చేతులు కలిపినందుకు స్పీకర్ కూడా తల దించుకోవాలి అని చెప్పి చెప్తా ఉన్నా.
ప్రభుత్వం ఆ దిశగా వ్యవహరించాలి. ప్రభుత్వం చూసి చూడనట్టు వ్యవహరించినప్పుడే ప్రభుత్వానికి ఉన్నటువంటి మర్యాద దక్కుతుంది. లేదంటే ప్రభుత్వం ఉన్నటువంటి మర్యాద పోగొట్టుకుంటుంది, ప్రజల్లో వ్యతిరేకత తెచ్చుకుంటుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అంతిమంగా లబ్ధి జరుగుతుందన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా.